అండి. ఇది కంచి స్టైల్ పట్టు లాగా ఉంటుంది.
ఇది చూసుకో, ఇది చాలా మంచిది. ఇది thirty two thirty six seventeen hundred పడుతుంది.
ఓకే, సైజెస్ ఏమొస్తాయి పిల్లల వాటిలో? Thirty two thirty six, seventeen hundred.
అక్కడ నువ్వు బల్క్లా సెట్ సెట్ తీసినా ఇంకా నీకు ప్రైస్ తగ్గించేస్తా కావాలి.
ఓకే
నువ్వు బయట చున్నీ తీసినా నీకు ఎనిమిది వందలు చున్నీ పడుతుంది. మా దగ్గర మొత్తం సెట్ నీకు కావాలి సెవెంటీన్ ఫిఫ్టీ అది నీకు దసరాకి.
okay
మాకు వాట్సాప్లో మెసేజ్ చేయ, వీడియో వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, ఇక డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా నీకు దసరాలో అది తక్కువ ధరలో చాలా పోతుంది.
hi everyone, welcome to our channel. మనం రెగ్యులర్ గా మగ్గం work blouses, half sari collection చూపిస్తూ ఉన్నాం కదా. ఈ రోజు మనం వచ్చేసాము Madani sarees అండి. వీళ్ళకి Instagram, ఫేస్బుక్, YouTube channel కూడా ఉంది. డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఉంటుంది. అండ్ వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉన్న God Gift market, ground floor, first floor, second floor లో కూడా ఇలా షాప్స్ అయితే ఉంటాయి. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది. అండ్ రీసెల్లర్స్ కి మోస్ట్ welcome అండి. WhatsApp group లింక్ కూడా ఉంటుంది డిస్క్రిప్షన్ లో, జాయిన్ అవ్వండి. అండ్ మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ తో బిజినెస్ చేయొచ్చు. ఎలాగో తెలుసుకోవాలనుందా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టి వీడియో చూసేయండి.
Hello madam, welcome to Madani sarees. Welcome చేస్తా మేడం. ఈ రోజు నీకు చాలా మంచి మంచి కొత్త కొత్త న్యూ వెరైటీస్ వచ్చిన లెహంగా నుంచి వచ్చిన. ఇది నెక్స్ట్ నీకు దసరా పండుగ అనే దసరాలో పిల్లలకి చాలా లెహంగాని అవసరం పడుతుంది మేడం. ఇది ఓన్లీ నీకు ట్రిపుల్ నైన్ పడుతుంది మేడం.
ఓకే,
ఇది టూ సైజ్ వస్తుంది, థర్టీ టూ థర్టీ సిక్స్ వస్తుంది. చిన్న పిల్లలకి నీకు ఓన్లీ త్రీ మోడల్స్ చూపిస్తా, ఇంకా మోడల్స్లో ఇంకా చాలా వస్తుంది స్టాక్స్. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసిన చెయ్యి, ఆ దుపట్టా బి వస్తుంది మేడం, మొత్తం వస్తుంది, set వస్తుంది,
దుపట్టా వస్తుందా దీనికి? Set, complete set, semi stitch lehenga with lining and border లో కూడా ప్రతి లెహెంగాకి మీకు బార్డర్ లో can can అయితే ఉంటుందండి.
can can వస్తుంది.
ఇది కంచి స్టైల్ పట్టు లాగా ఉంటుంది.
ఇది చూసుకో, ఇది చాలా మంచిది. ఇది thirty two thirty six.
ఓకే, సైజెస్ ఏమొస్తాయి పిల్లల వాటిలో? Thirty two thirty six. Okay ఓకే ఇవి రీసెల్లర్స్ కి ఫొటోస్ పెడతారా ఇవి?
ఇది నీకు ఓన్లీ ట్రిపుల్ నైన్ పడుతుంది. ఇది రీసెల్లర్ కావాలి ఫోటో తీసుకో, హోల్సేలర్ కావాలి డైరెక్ట్ షాప్కు తీసుకో, ఆ వీడియో కాల్ చేయి. నీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మా దగ్గర. ట్రాన్స్పోర్టింగ్ ఉన్నాయి, కొరియర్ ఉన్నాయి, ఇండియాలో ఎక్కడ కావాలి నీకు చేస్తా.
ఓకే
ఇది చూసుకో, ఇది నీకు థౌసండ్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే
ఇది టూ సైజ్ వస్తుంది. ఇది జాకెట్ కుట్టి వస్తుంది నీకు. ఇది
ఓహో, ఇది కూడా మనకి ఫుల్ స్టిచ్డ్ వచ్చిందండి బ్లౌజ్.
స్టిచ్ వచ్చిన
జస్ట్ బటన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది ఇది చూసుకో, ఇది మొత్తం
దుపట్టా కూడా కంప్లీట్ జరీ వీవింగ్ తో వస్తుంది. ఇది కాపర్ జరీ వీవింగ్ లో ఉందండి.
ఇది ఓన్లీ నీకు థౌసండ్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే,
ఇంకా నెక్స్ట్ నీకు చాలా పెద్ద పెద్ద సైజ్ చూపిస్తా, అదేవి చూసాలే మేడం. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇది చూసుకో, ఇది బిగ్ సైజ్ వస్తుంది. ఇది బయట తీసినా నీకు టూ ఫైవ్ ఉన్నాయి, మా దగ్గర నీకు హోల్సేల్ రేట్ ఇస్తా మేడం, ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది
ఇంకా బతుకమ్మ దసరా సీజన్ రాబోతుంది కదా, సో కొత్త కొత్త కలెక్షన్లు, పెద్ద సైజ్ ఇది.
పదహారు వందల యాభై. పెద్ద సైజ్, చున్నీవి చాలా పెద్ద వస్తుంది. ఇది చూసుకో.
Okay, two and half metre dupatta with borders కూడా వచ్చినాయండి.
ఓకే, ఇంకా నీకు చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి, ఇది చూసుకోవడం. ఇది నీకు ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది.
Seventeen hundred.
అక్కడ నువ్వు బల్క్లా సెట్ సెట్ తీసినా ఇంకా నీకు ప్రైస్ తగ్గించేస్తా కావాలి.
ఓకే,
ఇది చూసుకో మేడం, ఇది ఓన్లీ నీకు పదిహేడు వందలు పడుతుంది.
ఓకే.
ఓకేనా? చున్నీవి చాలా సూపర్ చున్నీ ఇది చూసుకో మేడం,
వావ్, పిస్తా గ్రీన్ బార్డర్ మాత్రం సూపర్ ఉందండి. ఓకే
చూసుకో. ఓన్లీ ఇది seventeen hundred.
Okay. And border లో డిజైన్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది. ఇదంతా వీవింగ్ అండ్ శారీలో కూడా సూపర్, లెహంగాలో కూడా సూపర్ గా డిజైన్ వచ్చిందండి వీవింగ్ లో.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చినది, లైట్ వెయిట్ వస్తుంది లెహంగా నీకు. ఇది ఓన్లీ నీకు సెవెంటీన్ హండ్రెడ్ చేస్తా మేడం, పదిహేడు వందలు చేస్తా నీకు.
సెవెంటీన్ హండ్రెడ్.
చాలా మంచి చున్నీవి నీకు చాలా హైలైట్ చున్నీ వస్తుంది. ఇది చూసుకో మేడం. ఓకే, ఇది ఓన్లీ నీకు సెవెంటీన్ హండ్రెడ్ చేస్తా మేడం. ఇది కలర్ చార్ట్ వస్తుంది, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది. నీకు వీడియోలో చాలా చూపించి ఓన్లీ ఇది టూ కలర్స్ చూపించిన, ఇంకా టూ కలర్స్ ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే,
ఇది ఓన్లీ నీకు ఏ రేట్ పడుతుంది? సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
సెవెంటీన్ హండ్రెడ్.
బయట తీసినా నీకు ఇది టూ ఫైవ్ త్రీ పడుతుంది. మగ మా దగ్గర నీకు షాకింగ్ రేట్ చేస్తా, ఓన్లీ నీకు తక్కువ చేస్తా రేట్స్. ఇది చూసుకో, ఇది చాలా మంచి వచ్చినా నీకు బార్డర్ కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది నీకు. తర్వాత నీకు ఇది బట్టా వస్తుంది నీకు, జాకెట్ వస్తుంది. ఓకే, ఈ చున్నీ నీకు ఇది దుపట్టా చున్నీ వస్తుంది నీకు, బట్టా చున్నీ వస్తుంది. నువ్వు బయట చున్నీ తీసినా నీకు ఎనిమిది వందలు చున్నీ పడుతుంది. మా దగ్గర మొత్తం సెట్ నీకు కావాలి సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు ఓన్లీ.
ఓకే,
చూసుకో మేడం. ఓకే, ఇంకా నీకు పట్టులా చాలా
చిన్నాన్ దుపట్టా అండి, అన్నిటికీ కూడా చిన్నాన్ దుపట్టా పట్టులాగా కనిపిస్తుంది.
చూసుకో, చాలా
అన్ని సెమీ సెమీ స్టిచ్డే కదా?
సెమీ స్టిచ్ వస్తుంది మేడం. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయి. ఇంకా నీకు కొరియర్ సర్వీస్ ఉన్నాయి మా దగ్గర, ట్రాన్స్పోర్టింగ్ సర్వీస్ అన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
ఇది చూసుకో, ఇది ఏ రేట్ పడుతుంది నీకు? Only seventeen hundred.
seventeen hundred. Wow,
Okay, చున్నీవి చాలా పెద్ద చున్నీ, లాంగ్ చున్నీ వస్తుంది నీకు. ఇది
స్టిచ్చింగ్కే థౌసండ్ అవుతుందండి. అలాంటిది సెవెంటీన్ హండ్రెడ్లో సెమీ స్టిచ్డ్ చాలా బాగుంటుంది. కలర్స్ అయితే మంచి pastel colours.
Colours ఇంకా నీకు వాట్సాప్లో హై పెట్టు, మొత్తం కలర్ చార్ట్ ఫోటో పంపిస్తా నీకు.
ఓకే
ఓకే, ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది క్రష్ మోడల్ ఉన్నాయి. ఇది చాలా మంచి హైలైట్ మోడల్ వస్తుంది నీకు. బయట తీసిన నీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మా దగ్గర ఓన్లీ నీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే,
ఓన్లీ పద్దెనిమిది వందలు పడుతుంది. ఇది నీకు చున్నీవి కావాలి, చున్నీవి మొత్తం సెట్ వస్తుంది. ఇది చూసుకో, క్రష్ వస్తుంది.
క్రష్ వచ్చిందండి.
మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు చూపిస్తా ఆల్మోస్ట్ వెరైటీ నీకు. ఓకేనా? ఇది ఛానల్కు లైక్ చేయాలి, షేర్ చేయాలి, గ్రూప్స్కి రిలేషన్కి పెట్టిన చాలా లాభం వస్తుంది. మాది నీకు లింక్ వస్తుంది గ్రూప్స్కి, అగర్ నువ్వు జాయిన్ చేసినా నీకు చాలా మంచి మంచి అప్డేట్ వస్తుంది. ఇది ఓన్లీ నీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం ఇది.
ఓకే, అండ్ రీసెల్లర్స్ వీళ్ళు షేర్ చేసే ఫొటోస్ మీ గ్రూప్స్లలో షేర్ చేసుకోండి.
ఓకే, ఫొటోస్ బి పంపిస్తా,
మీకు ఆర్డర్స్ వస్తే వీళ్ళ దగ్గర నుంచి పంపిస్తారు.
కొరియర్ పంపిస్తా. నువ్వు ఘర్ బట్టి అగర్ బిజినెస్ చేయాలి చెయ్యి, నీకు కొరియర్ బి చేస్తా, ఎక్కడ కావాలో చేస్తాను.
మీరు హ్యాపీగా జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు అండి. అండ్ వీళ్ళ దగ్గర శారీస్ ఉంటాయి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి. సో మీరు ఒక్కసారి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీథింగ్ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి గ్రూప్లో వస్తూనే ఉంటాయండి.
ఇది చూసుకో, ఇది టూ థౌజండ్ పడుతుంది నీకు ఇది.
అండ్ మనం ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాము. హ్యాపీగా మీరు షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. జెన్యూన్ షాప్ అండి. shop address కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది.
మీరు కావాలనుకుంటే షాప్ ని కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఇది నీకు టూ థౌసండ్ పడుతుంది. చాలా మంచి ఉన్నది. ఇంకా చాలా మోడల్స్ వస్తుంది నీకు దసరాకి.
Okay
మాకు వాట్సాప్లో మెసేజ్ చేయ, వీడియో కాల్ చేయి, అగర్ ఆన్లైన్ మీ బుక్ కావాలి బుక్ చేయి, నీకు పంపిస్తా. ఇది మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
okay
ఇది చూసుకో, ఇది నీకు ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది Twenty one fifty బయట వచ్చినా నీకు ఫోర్ ఫైవ్ పడుతుంది.
twenty one fifty.
మా దగ్గర నీకు హోల్సేల్ రేట్ ఇస్తా, నీకు కావాలి.
Okay
ఇది చూసుకో మేడం.
okay
చున్నీవి చాలా లాంగ్ చున్నీ వచ్చినా నీకు పెద్ద చున్నీ వస్తుంది నీకు. ఓకే, నెక్స్ట్ నీకు దసరా సీజన్ ఉంది. ఇంకా నెక్స్ట్ నీకు పెళ్లి సీజన్, పెళ్లిలో అవి చాలా పాపకు అవసరం పడుతుంది ఇది మోడల్స్. ఇంకా మా దగ్గర మగ్గం వర్క్ వస్తుంది, పట్టు సారీస్ వస్తుంది, అన్ని చాలా మంచి మంచి వెరైటీస్ వస్తుంది మేడం. ఓకే, ఇది నీకు ఏ రేట్ ఇస్తా madam? Twenty one fifty only. Okay, ఇంకా మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయి, ఇంకా నీకు చాలా మంచి మంచి వెరైటీ చూపిస్తా. ఇంకా మా దగ్గర ఆఫర్ వీడియోస్ బి వస్తుంది నీకు. మాది ఛానల్ జాయిన్ చేసిన నీకు, లింక్ జాయిన్ చేసిన నీకు చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ నీకు కొంచెం షార్ట్లా నీకు మగ్గం వర్క్ చూపిస్తా. అది హోల్సేల్ రేటా నీకు ఒకటి రెండు మూడు మొత్తం ఎన్ని కావాలి నీకు పంపిస్తా. ఓకేనా?
okay quantity ఉంటుందండి, వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు మగ్గం వర్క్ బ్లౌజెస్. సో మీకు క్వాంటిటీ ఎంత కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ బి మేడం హోల్సేల్ లా ఇస్తా నీకు. అగర్ నువ్వు ఒకటి రెండు మూడు ఐదు కావాలి బి పంపిస్తా. అదే బి రీసెలర్కు బి అది ఛాన్స్ చేస్తా. మాది గ్రూప్ జాయిన్ చేసిన నీకు ఫొటోస్ కావాలి ఫోటో అప్డేట్ చేస్తాను, కస్టమర్కి పెట్టి తర్వాత మాకు ఆర్డర్ చేయి. ఒకటే రెండు బి కావాలి నీకు పంపిస్తా. ఇది యాక్చువల్లీ హోల్సేల్ ప్రైస్ నీకు టూ ఫిఫ్టీ పడుతుంది. ఓకేనా? రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. కమ్సే కమ్ ఇది ఫోర్ పీసెస్ బుక్ చేయాలి మేడం టూ ఫిఫ్టీకి. ఒకటే కావాలి త్రీ హండ్రెడ్ ఇస్తా నీకు. ఓకేనా? ఇది చూసుకో, చాలా మంచి వచ్చినా మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, ఇక డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా నీకు దసరాలా ఇది తక్కువ ధరలా చాలా పోతుంది నీకు హోల్సేల్కి. ఇది నీకు ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మేడం, ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుంది. ఓకేనా? ఇంకా నీకు ఇది సిల్వర్ లావి వస్తుంది, జిమ్మిచూ కపడాకి నీకు మ్యాచింగ్ కావాలి అది వస్తుంది నీకు. ఇది చాలా ట్రెండ్ ఉంది. ఇది ఓన్లీ నీకు త్రీ డబల్ నైన్ పడుతుంది ఇది. ఓకేనా? త్రీ డబల్ నైన్ పడుతుంది. ఇది మోడల్స్ చాలా మంచి మంచి ఇచ్చిన నీకు. కలర్స్ మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి. ఇది చూసుకో, మొత్తం బంగారం కలర్స్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నీకు చూసుకో, ఇది హెవీ వర్క్ బయట తీసినా నీకు థౌసండ్ ఫిఫ్టీ ఉన్నాయి. మా దగ్గర ఓన్లీ నీకు షాకింగ్ రేట్ ఇస్తా, షాకింగ్ రేట్ చేస్తా ఓన్లీ ఇది నీకు ఏడు వందల యాభై రూపాయలు మేడం.
టిష్యూ కూడా ఉంది. ఓకే, అండ్ ఫుల్ వర్క్ అండి, హ్యాండ్కి వచ్చేసి ఫుల్ వర్క్ ఉంటుంది విత్ డైమండ్ వర్క్. చాలా డిజైన్స్ వస్తూనే ఉంటాయి రెగ్యులర్ గా. ఇప్పుడు ఈ రోజు ఉన్న డిజైన్స్ నేను చూపిస్తున్నానండి, మీరు ఒక వన్ వీక్ తర్వాత చూస్తే ఇంకా కొత్త డిజైన్స్ ఉంటాయి. బట్ మనకి పట్టు ఫ్యాన్సీ శారీస్ లో ఎలాంటి కలర్స్ వస్తాయో ఎగ్జాక్ట్ అవే, అంటే మిక్స్డ్ షేడ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి ఉంటాయి.
చాలా మంచి
And tissue, pastel colour, dusty matching, dark colours, ఇలా అన్ని రకాల కలర్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయండి డిఫరెంట్ డిజైన్స్ తో. ఈవెన్ మీ శారీలో మ్యాచ్ అయ్యేలాగా, అంటే మ్యాంగో బూటీ డిజైన్ కావచ్చు, పికాక్ డిజైన్ కావచ్చు, ఫ్లవర్ డిజైన్స్, ఇలాంటి డిజైన్సే ఉంటాయండి వర్క్ లో కూడా. అండ్ చాలా తక్కువ ప్రైసెస్ అండి మార్కెట్ కన్నా, ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుతారు అండ్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారండి.
ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే, మీరు రీసెల్లర్స్ అయితే కనుక వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి.
ఇది చూసుకో, నెక్స్ట్ తీసుకో, ఇది ఆరు వందల యాభై రూపాయలు. ఇది రేషం డిజైన్స్ వచ్చినది, చాలా టిష్యూలా.
టిష్యూ బనారస్ టిష్యూ సిల్వర్ వచ్చిందండి, సిల్వర్ టిష్యూ.
ఓకే, ఇంకా నీకు కలర్స్ కావాలి వీడియో కాల్ యా వాట్సాప్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా నీకు చూపిస్తా. ఇది చూసుకో, చాలా మంచి కలర్స్ డిజైన్స్ వచ్చిన. ఓకే, ఇది నీకు ఏ రేట్ ఇస్తా నీకు ఆరు వందల యాభై రూపాయలు ఓన్లీ.
కింద చూడండి హ్యాండ్స్ కి టసల్స్ లాగా బీడ్స్ వచ్చినాయి. అండ్ పర్ల్ వర్క్ అండి, ఇది చాలా బాగుంది పర్ల్ వర్క్.
ఇది నెట్ ప్యాచెస్ వస్తుంది, ఇది చూసుకో. ఇది ఓన్లీ నీకు ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే ఓకే,
ఓకేనా, చాలా మంచిగా ఉన్నది, ఇది చూసుకో. ఇది కలర్స్ డిజైన్స్ చాలా వస్తుంది. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా చెయ్యి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, నీకు చూపిస్తాను. రీసెల్లర్ ఉన్నాయి అక్కడ, నువ్వు హోల్సేలర్ ఉన్నాయి. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, బొంబాయి, చెన్నై, కర్ణాటక ఎక్కడ ఉన్నాయి. ఈ హోల్సేల్ ప్రైస్ నీకు తగ్గి పడుతుంది మేడం. నువ్వు అగర్ హోల్సేలర్ ఉన్నాయి మా దగ్గర తీసుకో, సేల్ చేయి, చాలా లాభం వస్తుంది. ఆల్రెడీ మాది వీడియో అప్లోడ్ వస్తుంది. ఈ అమ్మాయికి ఛానల్కి మాది ఫిఫ్టీన్ ఆర్డర్స్ కన్ఫామ్ వస్తుంది. రెగ్యులర్ కస్టమర్ మాది. ఏ రోజు వీడియో చూసినా అదే రోజు చూసినా మాకు స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ చేస్తా. అగర్ నువ్వు కొత్త అనేది బుకింగ్ చేయి, నమ్మకం షాప్ ఉన్నాయి, నీకు డబ్బులు ఎక్కడ పోతుంది లేమో హండ్రెడ్ పర్సెంట్ పార్సల్ నీకు షూర్ వస్తుంది. ఓకేనా, ఇది చూసుకో
మనం ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి వీడియో చేస్తున్నామండి రెగ్యులర్ గా ఇక్కడ. సో మీకు పార్సల్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ అయితే ఉందండి, ఖచ్చితంగా పంపిస్తారు.
చూసుకో ఇది చూసుకో. ఓన్లీ దీనికి ఏ రేట్ పడుతుంది? ఎలెవెన్ హండ్రెడ్, పదకొండు వందలు ఓన్లీ.
అండ్ షాప్ ను విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ అనేది డిస్క్రిప్షన్ లో ఉంటుందండి. మీరు మదీనా సర్కిల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా షాప్కి ఎలా రావాలనేది చెప్తారు. ఇది ట్రాన్స్పరెంట్ గా వచ్చిందండి. ఈ మధ్యలో ఇది మనకి నెట్ పైన వర్క్ చేశారు. మీరు శారీ కలర్ అనేది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వేసేసుకున్నారనుకోండి, లైనింగ్ లుక్ అనేది డిఫరెంట్ గా వస్తుంది. ఇవి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయండి.
ఇది చూసుకో,
సో ఇందులో మనకి పట్టులోనే కాదు టిష్యూలో కూడా అవైలబుల్ గా ఉంది మోడల్.
ఇది మీకు ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది.
దీంట్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ చూడండి, ప్యాచ్ వర్క్ అంటారు.
ప్యాచ్ వర్క్ వస్తుంది నీకు, బ్యాక్ ప్యాచ్ వర్క్ వస్తుంది నీకు,
ఓకే, నెక్ కూడా డిఫరెంట్ గా బాగుందండి, డిజైన్ చాలా బాగుంది.
నెక్ బి బ్యాక్ హెవీ work వస్తుంది మేడం దీనికి. ఇది ఓన్లీ నీకు ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఓకేనా, Eleven hundred పడుతుంది.
Eleven hundred.
మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన చేయి నీకు చూపిస్తా.
ఓకే,
ఓకేనా, ఇది ఈరోజు నీకు కొంచెం షార్ట్లో నీకు కొంచెం కొంచెం వెరైటీ చూపించిన, ఇంకా చాలా వెరైటీస్ మా దగ్గర వస్తుంది మేడం. ఇది చూసుకోది వీ గల్లా వస్తుంది. ఇది నీకు ఓన్లీ ఎలెవెన్ ఫిఫ్టీ చేస్తా, Eleven fifty చేస్తా.
eleven fifty.
మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ చేసినా చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. అది చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఓకే చూసుకో, ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది నీకు ఓన్లీ.
Wow, and ఇవి బోట్ నెక్ కోసం కూడా చాలా బాగుంటదండి.
కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ వస్తుంది. ఏ కలర్స్ వచ్చినా అదే వస్తుంది నీకు, మ్యాచింగ్ కాల్
హై నెక్ ఉంది, డీప్ నెక్ ఉంది, and boat neck pattern different models అండి.
మొత్తం ఉన్నాయి. Okay ఓకే ఇంకా నీకు ఇది డబల్ నెట్ వస్తుంది నీకు. ఇది చాలా మంచిది. ఓన్లీ నీకు ఇది పదమూడు వందలు పడుతుంది మేడం. ఇది థర్టీన్ హండ్రెడ్ పడుతుంది ఇది.
ఓకే, డబల్ నెట్,
ఇది డబల్ వర్క్ వస్తుంది, ప్యాచ్ల వర్క్ వస్తుంది నీకు.
ఆహా,
ఇది నీకు ఓన్లీ పదమూడు వందలు పడుతుంది ఇది.
బీడ్ వర్క్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. లోపల ఫిల్లింగ్ అంతా కూడా ఇక్కడ మనకి ఫ్లవర్ ఫిల్లింగ్ అంతా కూడా బీడ్స్ వచ్చినాయి, చాలా బాగుంది.
వర్క్ నేను వీడియోలో చూపించడం కన్నా మీరు రండి డైరెక్ట్గా.
నువ్వు షాప్కు విజిట్ చేయి, ఆ వీడియో కాల్ చేయి, నీకు అన్ని వెరైటీ చూపిస్తా. ఇంకా నువ్వు ఘర్ బయటే బి షాపింగ్ చేసినా నువ్వు షాప్కు ఏ తీసిస్తా అదే నీకు పంపిస్తా మేడం.
ఓకే,
ఏం నీకు పొరపాటు వస్తుంది లేవు, హండ్రెడ్ పర్సెంట్ షూర్ వస్తుంది,
మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అదే పంపిస్తామంటున్నారండి. మీరు పట్టు శారీస్ ఫొటోస్ పెట్టినట్లయితే దానికి ఏది మ్యాచ్ అవుతుంది అనేది కూడా వీళ్ళు మీకు క్లియర్గా చూ చూపిస్తారు వీడియో కాల్లో, లేదంటే ఫొటోస్ పెట్టమన్నా పెడతారు.
కన్ఫర్మ్ చేస్తా అమ్మా. ఓకే, ఇది ఓన్లీ నీకు థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయాలి, వీడియో కాల్ చేయి, నీకు అన్ని వెరైటీ నీకు చూపిస్తా. ఇది చూసినా నీకు చాలా చాలా thank you madam. ఇది ఇంకా చాలా వెరైటీస్ వస్తుంది. ఓకేనా?
ఇలా క్వాంటిటీ ఉంటుందండి, మీరు ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. ఒకే కలర్లో హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. రీసెల్లర్స్ అయితే మాత్రం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.